Hi friends, welcome to Keerthi Nilshika study circle. AP TET 2024 SGT paper 1A 7/10/2024 మార్నింగ్ SHIFTలో జరిగిన క్వశ్చన్స్ ఇప్పుడు మనం చూద్దాం. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ ఎగ్జామ్స్కి ఈ బిట్స్ బాగా మీకు ఉపయోగపడతాయి. ఏ టాపిక్స్ నుంచి అయితే వస్తున్నాయో అవి కూడా మీకు అర్థమవుతాయి. ఫస్ట్ బిట్, ఉచిత నిర్బంధ విద్య. ఇది ఆల్రెడీ నిన్నటి ఎగ్జామ్లో ఇచ్చారండి. ఆన్సర్ సెక్షన్ 3 RTE 2009 ప్రకారం. సెకండ్ క్వశ్చన్, ప్రేమలో నేను సైకాలజీ బిట్స్ మాత్రమే ఇప్పుడు మీకు చెప్పగలుగుతున్నాను. నెక్స్ట్ వీడియోలో మిగతా సబ్జెక్ట్స్ క్వశ్చన్స్ అందిస్తాను. నెక్స్ట్ బిట్, ప్రేమలో విఫలం అయి కవయిత్రిగా మారడం అనేది ఏంటంటే ఉదాత్తీకరణం. ఆన్సర్. థర్డ్ క్వశ్చన్, ఆకృతి క్షేత్ర ఉపగమం. ఆన్సర్ రూబిన్. నెక్స్ట్ క్వశ్చన్, నిబంధిత ఉద్దీపన. ఆన్సర్ గంట. నెక్స్ట్ క్వశ్చన్, ట్రాఫిక్ సిగ్నల్స్ పాటించడం అనేది విచక్షణ. నెక్స్ట్, అభ్యసనం నిర్వచనం అనే దాని మీద క్వశ్చన్ ఇచ్చాడండి. నెక్స్ట్, ఎరిక్సన్ చొరవ చూపడం అనేది ఏంటి అంటే క్రీడా దశ. నెక్స్ట్, ఉదాసిటీ ఒక డాష్ అనేది ఏంటంటే మాక్ను అందజేసే సంస్థ. మాక్ అంటే M for massive, O for open, O for online, C for course అన్నమాట. నెక్స్ట్ బిట్, సెనైలిటీ అంటే వృద్ధాప్య దశ అనమాట. ఆన్సర్ వృద్ధాప్య దశ. నెక్స్ట్ బిట్, ఆలోచనల గురించి ఆలోచన అనేది స్వబుద్ధి. నెక్స్ట్ బిట్, భవిష్యత్ గురించి అంచనా వేసే వికాస నియమం ఏంటి అని అడిగాడు. ప్రాగుక్తీకరణ. ఆన్సర్ ప్రాగుక్తీకరణ. నెక్స్ట్ బిట్, 2 డేస్కి విస్మృతి అనేది 72% అనమాట. ఆన్సర్ 72%. నెక్స్ట్ బిట్, పొదుపు గణన 20 times to 8 times అంటే ఆన్సర్ 60%. నెక్స్ట్ బిట్, మానసిక వయసు అనేది మానసిక వయసు ఎంఏ ఇచ్చి సిఏ ఇచ్చి ఐక్యూ ఫైండ్ అవుట్ చేయమన్నప్పుడు ఇక్కడ మనకి 10 8 ఇచ్చారు. 10/8 into 100 equal 125% వస్తుంది. Answer 125%. Thank you for watching. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.